హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. కొత్తగా నా ఛానల్ని చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్, షేర్, కామెంట్ చేయండి. నేనైతే బీరకాయ పెసరపప్పు వండుతున్నాను. ముందుగా కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయలను కూడా వేసుకోవాలి. బీరకాయలు మంచిగా ఉడికిన తర్వాత పైనుంచి కొంచెం నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారము, ఉప్పు కూడా వేసుకొని ఒకసారి కలపాలి. అలా కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలి. చివరగా అయితే నేను కరివేపాకు కూడా వేసుకున్నాను. కొత్తిమీర అయితే లేదండి నా దగ్గర, కొత్తిమీర కూడా వేస్తే చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకున్నాను. తర్వాత మెంతుల పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. పెసరపప్పును మెత్తగా ఉడికించకూడదు, కొంచెం పలుకు పలుకుగా ఉంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కొంచెం నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి friends. Okay, bye bye, thank you for watching. నా బీరకాయ పెసరపప్పు ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.